ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలో ప్రముఖులు కానీ, సెలబ్రిటీస్ కానీ, యూట్యూబర్స్ కానీ ఎవరైనా సరే బెట్టింగ్ యాప్స్ గనక చేసి వాళ్ళ వీడియోల్లో ప్రమోషన్స్ చేస్తే, అంటే వాళ్ళ సోషల్ మీడియాలో ప్రమోషన్స్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన ఉక్కుపాదం మోపడానికి పోలీసులు రంగం సిద్ధం చేసేసారు. ఈ క్రమంలో Bigg Boss season eight fame Vishnupriya మనందరికీ తెలిసిందే. అంతకు మునుపు కూడా విష్ణుప్రియ ఒక స్టార్ యాంకర్. అయితే బిగ్ బాస్కి రాకమునుపే తను చాలా రకాల వీడియోస్ చేసింది. దానిలో బెట్టింగ్ యాప్లు కూడా ఉన్నాయి. దాదాపుగా పంతొమ్మిది నుంచి ఇరవై బెట్టింగ్ యాప్ల వరకు చేసిందంట తన వీడియోస్లో. అయితే ఒక్కొక్క బెట్టింగ్ యాప్ వీడియో చేసినందుకు గాను తొంభై వేల నుంచి లక్ష ఇరవై వేల రూపాయల వరకు ఆమె తీసుకో రుసుము తీసుకోవడం, అంటే పారితోషికం రెమ్యూనరేషన్ తీసుకోవడం జరిగిందంట. అయితే ఈరోజు పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదు నుంచి ఆరు గంటల వరకు ఆమెను చాలా సుదీర్ఘమైన విచారణ చేపట్టారు. నిన్నటి రోజున అంటే బుధవారం నాడు టేస్టీ తేజ అలాగే ఇంకో కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని విచారణ చేపట్టగా ఈరోజు విష్ణుప్రియ, రితు చౌదరిని ఇద్దరిని కూడా చాలా సుదీర్ఘమైన విచారణ జరిపారు. అంతేకాకుండా మిమ్మల్ని ఎవరైనా ఈ బెట్టింగ్ యాప్స్ చేయమని ప్రలోభ పెట్టారా, బలవంతం చేశారా, లేకపోతే మీకే ఇష్టమే చేశారా, మీరు ఆ డబ్బుల్ని ఏం చేశారు, ఎక్కడ మీరు ఇన్వెస్ట్ చేశారు, ఇలాంటి ఎన్నో ప్రశ్నల నడుమ విష్ణుప్రియను ఐదు గంటల పాటు విచారించిన పోలీసులు ఆ తర్వాత తన ఫోన్ని సీజ్ చేసేసుకున్నారు. తనని కూడా చాలాసేపు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. ఆ తర్వాత తన ఫోన్ని పూర్తిగా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇంక ఎప్పుడు కూడా తను బెట్టింగ్ యాప్స్ చేయను అని చెప్పడం కూడా జరిగింది. అయితే మరి ఆ బెట్టింగ్ యాప్స్ అనేవి తను ముందుగా చేసిందా, అంటే ఆ తనకి హెచ్చరిక వచ్చిన తర్వాత కూడా తను చేసిందా, లేకపోతే తెలియక చేసిందా అనే విషయం పైన పోలీసులు ఇంకాస్త పూ సుదీర్ఘమైన విచారణ చేస్తూనే ఇక ఆ రకంగా విష్ణుప్రియను వాళ్ళు ఇంటికి పంపించడం జరిగింది. విష్ణుప్రియ తర్వాత వెంటనే రితు చౌదరి కూడా జరిగిందనమాట. ఇదే కాకుండా రాణా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా మంది బెట్టింగ్ యాప్స్లో వాళ్ళ వాళ్ళ ప్రమోషన్స్ చేయడంతో ఇప్పుడు పూర్తిగా చిక్కుకుపోయారు.